Hello my dear parents, NEET-2026 MBBS seat కోసం ప్రిపేర్ అవుతున్న మీ పిల్లలకి ఎలా గుర్తుపట్టాలి సీట్ వస్తుందా రాదా అనేది చిన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. మీరు ఏం చేయాలో చూడండి. అసలు ఒక స్టూడెంట్ యొక్క సిచ్యువేషన్, MBBS prepare అయ్యే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చూడండి. ఫస్ట్ స్టూడెంట్ ఫస్ట్ స్టెప్లో క్లాస్ వింటాడు, అర్థం చేసుకుంటాడు, నోట్స్ రాసుకుంటాడు. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో అర్థం చేసుకుంటాడు, ఓకే ఇక్కడ will listen, ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో అర్థం చేసుకుంటాడు, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుని అర్థం చేసుకుంటాడు. థర్డ్ స్టెప్లో నేర్చుకుంటాడు, ఓకే లెర్నింగ్ ఏం చెప్పాడో నేర్చుకుంటాడు అనమాట. మ్యాక్సిమం స్టూడెంట్స్ ఈ 3 స్టెప్స్ దగ్గరైనా ఆగిపోతారనమాట, due to time management. Time management సరిగ్గా లేక ఇక్కడితో ఆగిపోతారు. అందుకే వాళ్ళకు 350 మార్క్స్ వరకే వస్తుంటాయి అవుట్ ఆఫ్ 720. కానీ ఎప్పుడైతే స్టూడెంట్కి 600 ప్లస్ వస్తుందో వాళ్ళ కాలేజీలో పెట్టిన ఎగ్జామ్స్లల్లో NEET-2026లో MBBS seat వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది నేను క్లియర్గా అబ్జర్వ్ చేసి చెప్తున్నాను యాజ్ ఏ ఫ్యాకల్టీగా. అయితే కొద్దిమంది పిల్లలు ఏం చేస్తారంటే తెలివిగా టైం మేనేజ్ చేసి ప్రాక్టీస్ చేస్తారు. 2 to 3 times 4 times practice చేస్తే వాళ్ళకి 500 వరకు మార్క్స్ వస్తాయి. కొద్దిమంది స్టూడెంట్స్ ఆ ప్రాక్టీస్ చేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ రివైజ్ చేస్తే పర్ఫెక్ట్ అవుతారు. ప్రాక్టీస్ చేసి పర్ఫెక్ట్ అయితే 600 మార్క్స్ వస్తుంది, 600 ప్లస్ వరకు మార్క్స్ వస్తుంది. ఇదే స్టూడెంట్స్ ఇంకొక 4-5 టైమ్స్ రివిజన్ చేస్తే, అంటే ఓవరాల్గా 7-8 టైమ్స్ రివిజన్ చేస్తే చాప్టర్స్ని వాళ్ళకు స్పీడ్ అండ్ ఫాస్ట్నెస్ వచ్చేసి ఆ పిల్లలకి 680 to 720 marks, అంటే 680 టాప్ స్కోర్స్ వస్తాయి అన్నమాట. మీ పిల్లలు ఎక్కడున్నారో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ప్రతి పేరెంట్ అడగాల్సింది ఏంటంటే ఎగ్జామ్ కంటే ముందు కాన్సెప్ట్ క్లియర్ అయిందా, NCERT questions, previous years questions చేశారా లేదా అని చెక్ చేసుకోండి. పేరెంట్ స్టూడెంట్స్ కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. PYQ 3 times complete కావాలి. ఎగ్జామ్ తర్వాత మీరు ఎర్ర నోట్స్ రాసారా, డౌట్స్ క్లారిఫై చేసుకున్నారా అని అడగండి. ఇలా మానిటర్ చేస్తుంటే ప్రతి స్టూడెంట్కి MBBS seat వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫుల్ వీడియో కింద ఉంటుంది లింక్, ఒకసారి చూడండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మన వీడియోని లైక్ చేయండి.